ప్రశాంతంగా నిద్రపోయేందుకు నీంద్ యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే నీంద్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు నీంద్ యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నమస్తే, నా పేరు ఉమా. అమృత రచించిన నమ్మకద్రోహం అనే కథను ఈరోజు మీకు వినిపిస్తాను. ఈ రోజుల్లో మంచి అనే ముసుగును ధరించి నటించే వాళ్లను గుర్తించడం చాలా కష్టం. నమ్మిన వారే నమ్మకద్రోహం చేస్తున్నారని కనిపెట్టడం ఎలా అనేది చాలా కష్టంతో కూడిన పని. నమ్మకద్రోహులను కనిపెట్టడం ఎలా? వారిని గుర్తించకపోతే ఏం జరుగుతుందో ఈరోజు ఈ సింహంరాజు కథ విని తెలుసుకుందాం. అయితే మనం కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది.
ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఏమిటి ఈరోజు అడవిలో జంతువుల కథ అనుకోకండి. అడవిలో జంతువులైనా నగరాల్లో మనుషులైనా ఎవరికైనా సరిపోయే కథే ఇది. అసలు కథల్లో జంతువులను పెట్టడంలో రహస్యం ఏమిటంటే, ఒక కథలోని సారాంశం జంతువు ద్వారా మనిషికి సూటిగా చెప్పకుండానే చెప్పడం. ఒక రకంగా నొప్పి పెట్టకుండా సూది మందు ఇవ్వడం లాంటిదన్నమాట. ఈ కథ ఏదో అడవిలో జరిగినట్లే ఉన్నా రోజు మన జీవితంలోనూ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాం. అసలు నమ్మకద్రోహం అంటే నమ్మినవారు మనం అనుకున్నట్లు కాక మన వెనకే గోతులు తవ్వారు అనుకోండి. వారికి చనువిచ్చిన మనదా తప్పు, లేక ఒకరు నమ్మారు కదా అని సందు తీసుకుని వారిని మోసం చెయ్యాలని అనుకున్న వారిదా? చాలా క్లిష్టమైన ప్రశ్న కదా ఇది. దీనికి సరిగ్గా ఆలోచిస్తేనే సమాధానం దొరుకుతుంది. సరే, ఒక చోట పనిచేసినప్పుడు ఎవరికి వారు త్వర త్వరగా ఎదిగిపోదాం అని అనేక మార్గాలు ఎంచుకుంటూ ఉంటారు. ఎవరికి ఏది మంచనిపిస్తే ఆ మార్గాన్ని ఎంచుకుంటారు. సరే, ఎవరి ప్రయత్నం వారు నిజాయితీగా చేస్తే సరిపోదు.
పక్కవాడు తవ్విన గోతిలో పడకుండా ఉండాలి. ఇంకెవరినీ నొప్పించకూడదు. మీకిచ్చిన పనిని జాగ్రత్తగా పూర్తి చెయ్యాలి. నిజాయితీగా ఉంటే ఏ రోజుకైనా తగిన ఫలితం దక్కుతుందనే ఈ కథలో చూడండి. అనగనగా ఒక అడవి, పచ్చని చెట్లు, ఇప్పుడే వెళ్ళి ఈత కొట్టాలని అనిపించేలా జలపాతాలు, పక్షుల రాగాలు, తినాలనిపించే పళ్ళు, హాయిగా చల్లగా పలకరించే గాలి, వీటి మధ్య ప్రకృతి కొత్తగా పుట్టినట్లు ఆకర్షిస్తోంది. ఇలాంటి ఆహ్లాదంగా ఉండే అడవి అనేక కిలోమీటర్ల మేర వ్యాపించి ఉంది. ఎన్నో జంతువులు ఇక్కడ నివసిస్తూ ఉంటాయి. అలా అడవిలోకి నడుస్తూ లోపలికి వెళ్ళామో లేదో, దూరంగా ఉన్న కొలనులో నీరు తాగుతున్న ఒక నల్లటి ఏనుగు, దాని పక్కనే బుజ్జి ఏనుగు పిల్ల నీళ్లు తాగుతున్నాయి. ఆ బుజ్జి ఏనుగు నీళ్ళని తాగుతూ తన వంటి మీద పోసుకుంటూ ఆడుకుంటోంది. ఈలోగా అవతలి వైపు నుంచి ఇద్దరు వేటగాళ్లు తుపాకీలు పట్టుకొని నిశ్శబ్దంగా ఏనుగు దగ్గరకు వచ్చారు. ఏనుగు మీదకి వల వేయబోతుండగా అటువైపు వెళ్తున్న సింహం ఒకటి చూసింది. ఆ సింహమే ఆ అడవికి మృగరాజు, జంతువులన్నింటినీ పాలించే రారాజు. ఏనుగు మీద వల వేస్తుండగా సింహం అడవి దద్దరిల్లేలా గట్టిగా గర్జించింది. దాంతో వేటగాళ్లకి భయం వేసి వలని వదిలి పారిపోయారు. ఏనుగు కూడా సింహం వచ్చి తనని, తన బుజ్జి ఏనుగుని తినేస్తుందేమో అని భయపడుతూ పరుగు తీయబోయింది. అప్పుడు సింహం ఆగి, ఓ ఐరావతమా, ఆగు! నిన్ను వలలో బంధిస్తున్నారని చూసి నిన్ను రక్షించడానికి నేను అలా గర్జించాను. వేటగాళ్ళని తరిమేయడానికి అలా చేశాను. కాని నేను నిన్నేమీ చెయ్యన్లే, హాయిగా నీళ్లు తాగండి అని తన దారిలో తాను వెళ్ళిపోయింది. ఏనుగుకి అప్పుడే సింహం గురించి అర్థమైంది. సింహం రాజుగారు పేరుకే కాదు, గుణంలోనూ రాజేనని. అడవిలో జంతువుల రక్షణా బాధ్యతను చక్కగా తీసుకుంటున్నదని ఏనుగుకి కృతజ్ఞతాభావం కలిగి రాజుకి ఎప్పుడైనా అవసరం వచ్చిన వేళ తను కూడా తప్పక సాయం చేయాలని తన బుజ్జి ఏనుగుకి చెప్తూ ఇంటికి తీసుకెళ్ళింది. సింహం రాజు తండ్రి కూడా ఒకప్పుడు రాజే. తన చిన్నతనంలోనే తండ్రి దూరమవ్వడంతో తల్లి దగ్గర పెరిగి బలపరాక్రమంతో పాటు మంచి చెడు నేర్చుకున్నాడు. ఇప్పుడు రాజయ్యాక అడవిలో జంతువులని ఒక తండ్రిలా కాపాడ్తానని తన తల్లికి ప్రమాణం చేసిన గొప్ప మనసున్న రారాజు.
సింహంరాజు అడవికి ఒక మూల ఉన్న ఒక పెద్ద గుహలో నివసించేవాడు. తన అడవిలో జంతువులను జాగ్రత్తగా కాపాడుకుంటూ తనకి ఆకలేస్తే తన అడవిలో జంతువులను ఇబ్బంది పెట్టే అడవి బయటి తోడేళ్లను వేటాడి తింటూ ఉండేవాడు. రాజైన కొన్ని రోజులకే జంతువుల నమ్మకం పొందాడు. ఇలాంటి మంచి రాజు దొరకటంతో ఆ అడవిలో జంతువులన్నీ హాయిగా గర్వంగా తిరుగుతూ ఉండేవి. చిన్ని చిన్ని జంతువులు కూడా ఎదిగాక సింహం రాజులా అవ్వాలి అనుకునేవి. అంత ఆదర్శప్రాయంగా ఉండేవాడు సింహంరాజు. ఇంట్లో ఉన్న దొంగని ఎవ్వరూ పట్టుకోలేరన్నట్లుగా ఊరంతా తన మేలు కోరుతుంటే తన వెంటే ఉన్న రెండు జంతువులు మాత్రం రాజుపై చెడు ఆలోచనతో కుయుక్తులు పన్నేవి. వాటిలో ఒకటి సింహానికి మంత్రి నక్క, అది గుంటలు తవ్వే మంత్రి. మరొకటి సింహానికి సేనాపతి, అది కుళ్ళుతో నిండి ఉన్న పులి. వీరిద్దరికీ రాజైపోదామనే ఆశ. ఒకరికొకరు తెలియకుండా రాజుకి కుడి భుజం ఎడమ భుజంలా ఉంటూనే రాజును దగ్గరగా గమనిస్తూ ఉండేవి. మంచి అవకాశం కోసం ఎదురుచూస్తూ సింహం ముందు వినయంగా కాలం గడుపుతూ ఉండేవి. అయితే పులికి కొన్నాళ్లకి ఓపిక నశించింది. ఒకవైపు అడవిలో సింహానికి మంచి పేరు వచ్చి రాజుపై నమ్మకం పెరిగి జంతువులు ఏ సమస్య వచ్చినా సింహం దగ్గరికి వచ్చి సాయం కోరేవి. సింహం కూడా వెంటనే సాయం చేస్తూ ఆపదలో ఉన్నవారికి వెంటనే సాయం చేస్తూ దగ్గరవుతూ ఉండేది. ఇలాగే వదిలేస్తే సింహాన్ని తప్పించడం కుదరదు, నేను రాజునవ్వాలన్న కోరిక తీరదు. అందరి దృష్టిలో సింహం భగవంతుడైపోకముందే నేను ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది పులి. నక్కేమన్నా తక్కువ ఆలోచనలో ఉందా? మంత్రి పదవిలో ఉంటూ వచ్చే జంతువులను గమనిస్తూ వాటిని రాజు దగ్గరికి చేరకుండా మాయమాటలు చెప్తూ ఉండడం మొదలుపెట్టింది. సింహంరాజుకి ఇతర జంతువులకి మధ్య మైత్రి అస్సలు సహించలేకపోయేది. ఒకరోజు సింహాన్ని కలవటానికి ఓ లేడీ వచ్చింది. నక్క ఎదురెళ్ళి, ఏంటి ఇలా వచ్చావ్? రాజును కలిసే ముందు నా అనుమతి తీసుకోవాలి. నీ బాధ నాతో చెప్పు అని అడిగింది. దానికి లేడీ కంగారు పడిపోయింది. బెదురు బెదురుగా సమాధానమిచ్చింది. అయ్యా మంత్రిగారు, నేను నా స్నేహితురాళ్ళు హాయిగా గడ్డి మేస్తుంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఒక ఖడ్గమృగం మాపై కన్నేసింది. 2 రోజుల నుంచి మా కోసం కాచుకుని కూర్చుంది.
ఓసారి సింహంరాజుగారికి చెప్పి వెళ్దామని వచ్చాను. ఆయన వచ్చి ఒకసారి గంభీరంగా గర్జిస్తే మాకు ఆ ఖడ్గమృగం భయం ఉండదు అని వేదనను తెలిపింది. దానికి నక్క, ఓ ఇంతేనా, ఈ మాత్రం దానికి రాజెందుకు, నేనే వస్తాను పద, ధైర్యం చేసి ఒక్కదానివే భలే వచ్చావే అని దాని వెనక వెళ్తూ దారిలో ఆ లేడిని చంపి తినేసింది నక్క. జరిగిందంతా గమనిస్తూ వచ్చింది పులి. ఏంటి నక్క మంత్రిగారు, అమాయకపు లేడిని రాజు దగ్గరికి పోనివ్వకుండా అలా తినేశారు? ఆకలేసిందా లేదా కడుపు మండిందా? పర్లేదు చెప్పండి, వీలైతే నేను సాయం చేస్తా. మీ గురించి రాజుకు చెప్పేవాడినే అయితే రాజు దగ్గరికి పోకుండా ఇలా మీ వెంట రానుగా అంటూ నక్క అసలు ఉద్దేశమేంటో తెలుసుకునే ప్రయత్నం చేసింది పులి. నక్క ఏ ధ్యాసలో ఉందో దాని మనసులో మాట చెప్పేసింది. ఏం చెప్పను పులిసేనాపతి, ఎంతకాలమని రాజుకి మంత్రిలా ఉండేది? నిజానికి రాజుకి నా సలహాల వల్లనే ఇంత పేరు వచ్చింది. నేను ఊరుకుంటే నన్ను పక్కన పెట్టేసేలా ఉన్నాడు రాజు. అసలే ఇప్పుడు అడవిలో జంతువుల పాలిట ఆపద్బాంధవుడయ్యాడు. ఆయన పక్కన ఉంటే స్వేచ్ఛగా నాకు నచ్చిన జంతువుని కూడా తినలేను. పైగా ఈ జంతువులను చూస్తే నోరు ఊరుతూ ఉంటుంది నాకు. అందుకే ఇలా దొరికిన దాంతో సర్దుకుపోతున్నాను. మీరు నిజంగా నాకు సాయం చేయాలనుకుంటే నన్ను రాజును చెయ్యండి. అప్పుడు ప్రతి జంతువుని మనమే పంచుకొని తినొచ్చు అని దాని కడుపులో ఉన్న దురాశని బయట పెట్టింది నక్క. అప్పుడు పులి, ఓ తప్పకుండా, అసలు నాకు నీ ఆలోచనలో తప్పేమీ కనిపించట్లేదు. నేను నీకు సాయం చేస్తా మిత్రమా. ఎలా అయినా సింహాన్ని చంపేసే మార్గం ఆలోచించి నిన్ను రాజును చేస్తా. అప్పుడు మరి నాకు కూడా ఇలా మాంసంలో భాగాలివ్వాలి, మరి ఇద్దరం కలిసి పంచుకుందాం అని తనకేమీ వేరే ఉద్దేశం లేనట్లుగా సమాధానమిచ్చింది పులి. నక్క సంతోషానికి అవధుల్లేకుండా పోయింది. లేచిందే లేడికి పరుగన్నట్లు తక్కువ సమయంలో రాజైపోవాలనే పథకాన్ని వేసేంతవరకు నక్క పులి పడుకోలేదు. నక్క ఎంత జిత్తుల మారిదైనా పులి ఉద్దేశం కనిపెట్టలేదు.
పులి తనకి మించిన ఆశావాదని తెలుసుకోలేకపోయింది నక్క. మరోవైపు పులికి నక్క ఆరాటం అర్థమైంది. నేనే అనుకుంటే ఇది నాకన్నా భలే తొందరలో ఉంది అనుకుని నక్కని పిలిచి తాను వేసిన పథకం గురించి చెప్పింది పులి. ఇద్దరూ కలిసి ఓ రోజంతా ప్రణాళిక సిద్ధం చేసుకొని సింహం అడ్డు తొలగించటానికి వ్యూహం ఆలోచించాయి. మరుసటి రోజు సింహం అడవి బయట వేటకి బయలుదేరింది. సింహానికి తోడుగా నక్క కూడా వెళ్ళింది. వేటకి వెళ్ళి అలసిపోయిన సింహానికి దాహం వేసింది. ఒక పెద్ద సరస్సు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగబోతుంటే నక్క ఆపి, ఆగండి ఆగండి రాజా, అందులో వేటగాళ్లు 2-3 సార్లు విషం కలపడం చూశాను. ఎందుకైనా మంచిది, వేరే ఇంకో చోట నీళ్లు తాగండి. అయినా కాస్త దూరంలో ఒక మనోహరమైన చిన్న కొలను ఉంది. అందులో నీళ్లు స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటాయి. కాస్త లోపలికెళ్ళాలి అంతే. నాతో రండి, నేను తీసుకెళ్తా అని వెంట తీసుకెళ్ళింది. నక్క చెప్పినట్లే ఆ కొలనులో నీళ్లు చాలా స్వచ్ఛంగా నిర్మలంగా కనిపించాయి. సింహాన్ని ఆ కొలను లోపలికి వెళ్ళి నీళ్లు తాగమంది నక్క. సింహం ఆ కొలను లోపలికి నడిచిందో లేదో దాని కాళ్ళు లోపలికి జారుతున్నాయి. ఎంత వెనక్కి వద్దామన్నా దానివల్ల కావట్లేదు. వెనక్కి ఎంత వద్దామని ప్రయత్నించినా కొలను లోపలికి జారిపోతోంది. సింహం ఊబిలో పడిన విషయం అర్థం చేసుకోవడానికి పెద్దగా సమయం పట్టలేదు. నక్కని బయటకు లాగమని సైగలు చేసింది. ఇప్పుడే వస్తాను రాజా అని నక్క వెళ్ళిపోయింది. ఎంతసేపైనా కాని తిరిగి రాలేదు. ఈలోగా సింహం కాళ్లకి పట్టులేక మెల్లిమెల్లిగా ఊబిలోపలికి వెళ్ళిపోయింది. నక్క కాసేపటికి వచ్చి సింహం ఊబిలో మునిగిపోయి బుడగలు వస్తున్నాయని చూసి నిర్ధారించుకొని గుహ దగ్గరికి గంతులు వేస్తూ వెళ్ళిపోయింది. గుహ దగ్గర పులి ఎంతో ఆత్రంతో నక్క చెప్పే మంచి వార్త కోసం ఎదురు చూస్తోంది. జరిగిన విషయం చెప్పింది నక్క. అమ్మయ్యా, సింహం అడ్డు తొలగిపోయిందన్నమాట. రేపొద్దున తీరిగ్గా విషయాలన్నీ వివరించవచ్చు. కాని ఈ పూటకి విశ్రాంతి తీసుకో మిత్రమా అని నక్కని పడుకోమంది పులి.
తెల్లవారగానే అడవిలో జంతువులని సమావేశపరిచి, ఇంతకీ రాజును ఎలా చంపావో చెప్పు మంత్రి అని అడిగింది పులి. తను చేసింది ఎంతో ఘనతతో వివరంగా ఏదీ వదలకుండా చెప్పింది నక్క. రాజుగారిని చంపిన నువ్వు రేపు నన్ను చంపవని నమ్మకం ఏంటి అంటూ నక్కని తన గోళ్లతో రక్కుతూ చంపేసి తనని తానే రాజుగా ప్రకటించుకుంది పులి. ఇంకెవరైనా నా మాట కాదన్నా, నాకు వ్యతిరేకంగా ఉన్నా వారిని ఇలానే చంపి తినేస్తా. ఇక నుంచి నేనే మీ రాజుని, నా మాటే శాసనం అని అక్కడున్న జంతువులని బెదరగొట్టింది పులి. ఎంతో కాలం నుంచి అది కన్నకల ఈ రోజున నెరవేరిన సంతోషంలో మునిగి తేలుతూ ఉంది ఆ పులి. కాని ఆ పులికి రానున్న ముప్పు గురించి తెలియలేదు. నక్క వెళ్ళిపోయిన తర్వాత సింహం తన శక్తినంతా కూడదీసుకొని ఊబిలోంచి తల బయటకు పెట్టి గర్జించింది. ఆ గర్జన విని తమ రాజు కష్టాల్లో ఉన్నాడని అర్థం చేసుకున్న ఏనుగు పరుగున ఊబి దగ్గరకు వచ్చింది. తనను ఓనాడు కాపాడిన రాజు ఈరోజు ఊబిలో చిక్కుకుపోయాడని తెలిసి కంగారు పడింది. వెంటనే తన తొండంతో దగ్గర్లోని వెదురుకొమ్మను కిందికి వంచింది. దాన్ని సింహం తన దంతాలతో గట్టిగా పట్టుకునేటట్లుగా అందించింది. సింహం రాజా, మీ శక్తినంతా ఉపయోగించి ఆ వెదురుకొమ్మను పట్టుకోండి. మీ శక్తినంతా అక్కడే కేంద్రీకరించండి అని ఆదేశించింది. అప్పటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న సింహానికి కొంచెం కొంచెం ఏనుగు మాటలు వినిపిస్తున్నాయి. గట్టిగా పట్టుకోండి అనే మాట వినిపించింది. బతుకు మీద ఆశతో సింహం తన శక్తినంతా కేంద్రీకరించి వెదురుని గట్టిగా పట్టుకుంది. ఏనుగు తన తొండంతో వెదురుని ఒక్కసారిగా వదిలింది. ఒక్కసారి స్ప్రింగ్లాగా పైకి లేవడంతో ఆ బురదలోంచి సింహం బయటకొచ్చింది. ఆ వెదురు కర్రకు వేలాడుతూనే ఉంది. వెంటనే ఏనుగు మళ్లీ వెదురుని వంచి వేరే దిశలో తిప్పుతూ ఒడ్డు మీదకు సింహాన్ని తీసుకొచ్చింది. ఒడ్డును చూడగానే తన దంతాలను వదులు చేసిన సింహం ఒక్కసారి నేలమీద పడింది. ఈలోగా ఏనుగు పరిగెత్తుకెళ్లి పక్కనే ఉన్న చెరువులో నీటిని తన తొండం నిండా నింపుకొని వచ్చింది. సింహం మీద వాటిని కుమ్మరించింది. తొండంలో చివరగా ఉన్న నీటిని తాగడానికి అందించింది.
నీటిని తాగడంతో శక్తిని పొందిన సింహం మెల్లగా అడుగులు వేసుకుంటూ ఆ చెరువు వద్దకు వెళ్ళి జలకాలాడి కొత్త శక్తితో ఒడ్డుకు చేరుకుంది. అక్కడే కూర్చుని తనకి జరిగిన ద్రోహాన్ని తలుచుకొని బాధపడింది. ఏనుగుని దగ్గరకు పిలిచింది. అప్పుడెప్పుడో వేటగాళ్ల నుంచి కాపాడినందుకు ఈరోజు గుర్తుపెట్టుకొని నన్ను కాపాడావు. నీలాంటి మేలు కోరేవారు ఉన్నంతవరకు నాకేమీ కాదు అన్న నమ్మకం కలిగింది అంది సింహంరాజు. అయితే సింహం ఊబిలోకి ఎలా వచ్చిందో ఏనుగు తెలుసుకొని, రాజా, ఇటువైపు ఏ జంతువులు రావు. ఇక్కడ ఊబి ఉన్న విషయం దాదాపు మా అందరికీ తెలుసు. అయినా నక్క మిమ్మల్ని ఇక్కడికి తెచ్చిందంటే ఏదో జరుగుతోంది అని సందేహం వ్యక్తపరిచింది. ఇంకేముంది మిత్రమా, ఆ నక్క నా పక్కనే ఉంటూ నాకు వెన్నుపోటు పొడిచింది. ఇప్పుడే వస్తానని ఎంతసేపైనా తిరిగి రాలేదు. అప్పుడేగాని దాని అసలు రంగు నాకు తెలియలేదు. ఇప్పుడే వెళ్ళి దాని సంగతి చూస్తాను అని బయలుదేరిన సింహాన్ని ఆపింది ఏనుగు. రాజా, శాంతించండి. విషయం నేను పూర్తిగా తెలుసుకుంటాను. అప్పుడు మీరు వెళ్ళవచ్చు. అందాక మా ఇంట్లో ఉండండి అని సింహాన్ని తనతో తీసుకెళ్లి ఆశ్రయమిచ్చింది ఏనుగు. ఆ తర్వాతి రోజే పులి అన్ని జంతువులను సమావేశపరిచింది. ఆ సమావేశానికి ఏనుగు కూడా వెళ్ళింది. ఆ సమావేశంలోనే పులి నక్కను అందరి ముందు చంపి తనని తాను రాజుగా ప్రకటించుకుంది. ఈ విషయం తెలుసుకొని వెంటనే వచ్చి సింహానికి వివరించింది. ఓహో, పులి కూడా నాకు నమ్మకద్రోహం తలపెట్టిందన్నమాట. నిన్న నువ్వు ఆపి ఉండకపోతే నక్కను చంపినా పులి నన్ను ఎలాగైనా చంపే మరో ప్రణాళికను సిద్ధం చేసుకునేది. ఇప్పుడు దాని బండారము బయటపడింది. ఇంతకాలం నా పక్కన ఉంటూనే నా వెనక గోతులు తవ్వారన్నమాట వాళ్ళిద్దరూ. కాని నా పక్కనే ఉంటూ నాకు గోతులు తవ్వుతున్నారని ఏమాత్రం అనుమానం రాలేదు. నేను ఇంత మూర్ఖుడిలా ఎలా ఉన్నాను అని చింతించాడు సింహంరాజు. దానికి ఆ ఏనుగు, అంతేకాదు రాజా, నేను మిగతా జంతువులతో సమావేశానికి వెళ్ళినప్పుడు తెలిసింది, మాకన్నా అమాయకపు జంతువులు మీ దగ్గరికి రానివ్వకుండా నక్క అడ్డుకొని వాటిని కూడా చంపి తినేసిందని. ఆ రెండూ మిమ్మల్ని మాకు దూరం చెయ్యాలని ప్రయత్నించాయి. వారి ద్వారా కాకుండా మీరే స్వయంగా మా జంతువులను కలిసి మా క్షేమం తెలుసుకుంటారని ఎదురుచూసి ప్రాణాలు పోగొట్టుకున్న జంతువులెన్నో. కొన్ని జంతువులకు మాయమాటలు చెప్పి మోసం చేసి చంపేసేది నక్క అని తనకి తెలిసిన విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా రాజుకు చెప్పేసింది ఏనుగు.
ఇవేవీ నాకు తెలియదు మిత్రమా, నాతోరా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇక నా అడవిని నా వారిని ఆ పులి దురాశ నుంచి కాపాడాలి అని ఏనుగుతో కలిసి సింహం గుహ వైపు పరుగు తీసింది. గుహలో తనకు తాను రాజయ్యి ఏ జంతువుని ఎలా తినాలి, రాజు పదవిలో ఎలా వ్యవహరించాలి, జంతువులను ఎలా బెదిరించాలి అని సాధన చేసుకుంటోంది పులి. ఈలోగా అడవంతా దద్దరిల్లేలా గర్జిస్తూ వస్తున్న సింహం అలికిడి విన్న పులికి గుబులుగా అనిపించి గుహ బయటకు వచ్చి చూసింది. ఎంతో దూరంలో లేని సింహాన్ని చూసి పులి గుండె జారింది. కాళ్ళు చేతులు వణికాయి. సింహం ఒక్కసారిగా పంజా విప్పుతూ పులివైపుకు దూకింది. అప్పుడు పులి, రండి రాజా, మీరు 2 రోజులైనా రాలేదని జంతువులు భయపడి వాటికి రక్షణ ఇవ్వమని నన్ను ప్రాధేయపడ్డాయి. వాటి బలవంతం వల్ల నేను రాజయ్యి వీటి బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. మీరు బ్రతికే ఉన్నారా అంటూ అప్పటికప్పుడు సమయానికి తగిన కథను అల్లేసి చెప్పేసింది పులి. పులి మాటలు విని కన్నెర్రచేసి తనను ఎంత మోసం చేసి నమ్మకద్రోహం చేశారో తెలిసిందనే విషయానికి సూచికగా అడవి మొత్తం ప్రతిధ్వనించేలా గర్జిస్తూనే ఉంది సింహంరాజు. పులికి భయం వేసింది. నోట మాట ఆగింది. ఈలోగా సింహం గర్జన విన్న అడవిలో జంతువులు పరుగున గుహ దగ్గరికి వచ్చి తమ రాజు బ్రతికే ఉన్నాడని ఎగిరి గంతులేశాయి. ఏనుగు అప్పుడు, మనకి ఆప్తుడైన రాజుని మనకి కాకుండా చేసిన ఈ పులిని ఏం చెయ్యాలి అని జంతువులను అడిగింది. చంపేయాలి అని అన్ని జంతువులు ఏకధాటిగా అరిచాయి. అప్పటికే తను చేసిన పనికి సింహం ముందు మొహం చెల్లక సిగ్గుతో చచ్చిపోయింది పులి. సింహం రాజుగారు అప్పుడు పులితో, ఏం నాకెవరూ లేరనుకున్నావా? నాకేం తెలీదనుకున్నావా? మీరు నన్ను వాళ్ళకి దూరం చెయ్యాలనుకున్నా మీ అసలు రంగు తెలిసింది. చూడు ఎంతమంది ఈ రోజున నా వెనకున్నారో. ఇంతకాలం నా పక్కనే ఉంటూ నాకు గోతులు తీసిన నక్కని ఎలాగో నువ్వే చంపేశావు. నేను కనిపించగానే మరో కథ అల్లావు. ఈ లెక్కన ఆ నక్క నువ్వు నాకు ఎన్ని కథలు చెప్పుంటారో. ఇక నిన్ను చంపటం మిగిలింది. కాని నేనా పని చెయ్యను. నీకు దుర్బుద్ధి పుట్టిన రోజే నువ్వు మానసికంగా చచ్చిపోయావు.
నాకు నిజం తెలిసిన ఈరోజు అందరి ముందు తల ఎత్తుకోలేని నిస్సహాయ స్థితిలో పూర్తిగా చచ్చిపోయావు. నువ్వు చచ్చినా బ్రతికినా ఒక్కటే. ఈ అడవిని వదిలి నా కంటికి కనిపించని దూరానికి వెళ్ళిపో. ఇంకెప్పుడైనా కనిపిస్తే నేను కాదు, నా అడవిలోని జంతువులే నిన్ను చంపుతాయి అని సింహంరాజు ప్రాణభిక్ష పెట్టింది పులికి. పులి వెళ్ళిపోయాక అన్ని జంతువుల ముందు సింహం ఏనుగుని మెచ్చుకొని మంత్రిని చేసింది. ఇకపై ఎవరైనా తనని కలిసి ఏ అసౌకర్యం ఉన్నా నేరుగా చూపొచ్చని చెప్పింది సింహం. అంతేకాక తనలా అందర్నీ గుడ్డిగా నమ్మవద్దని, చేసే పనిలో ఫలితం ఆశించకుండా చేసేదే నిజమైన పనని తెలియచేసింది. రాజుగారి మాటలు, ఆ రోజు జరిగిన సంఘటనతో జంతువులన్నీ తమ జీవితంలో వెలుగునింపే ఒక కొత్త ఉదయాన్ని చూశాయి. ఇక ఆ అడవికి తిరిగి మంచి రోజులొచ్చాయి. సమస్య వస్తే రాజు దగ్గరికి వెళ్లే ముందు ఏనుగులా ఆలోచించాలి అనే ధైర్యం తెచ్చుకొని హాయిగా ఉండసాగాయి. పులి ఇంకెప్పుడూ అటువైపు రాలేదు. అప్పట్నుంచి అడవిలో జంతువులన్నీ సంతోషంగా జీవించాయి. కథ ముగిసింది. మీరు కూడా సంతోషంగా ప్రశాంతంగా నిద్రలోకి జారుకోండి.